హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Sunitha. Welcome to our channel Sunitha's all rounder at home. ఈరోజు వీడియో వచ్చేసి శ్రీరామనవమి ముందు రోజు అంటే శుక్రవారం రోజు మామిళ్ళగూడెం రామాలయంలో కుంకుమ పూజ చేశారండి. సామూహిక కుంకుమ పూజ. ఆ కార్యక్రమంలో నేను వెళ్ళి కుంకుమ పూజ చేయడం ఇవన్నీ నాకు చాలా తృప్తిగా అనిపించాయి. అవన్నీ మీకు షేర్ చేస్తూ అక్కడ జరిగిన విశేషాలు, పూజ ఎలా జరిగింది అండ్ నేను తెలుసుకున్న కొన్ని విషయాల గురించి ఈరోజు వీడియో చేస్తూ ఇంకా నా వర్క్ అనేది కంటిన్యూ చేశాను. నేను అలా బయట నిలబడితే ఒక ఆంటీ వచ్చి ఇలా రామాలయం దగ్గర కుంకుమ పూజ జరుగుతుందమ్మా, తప్పకుండా రండి అని చెప్పి వెళ్ళారనమాట. ఇంకా స్టార్ట్ చేశాను. ఆఫ్టర్ త్రీ నుండి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఈవినింగ్ వచ్చేసి సిక్స్కి కుంకుమ పూజ అని చెప్తే ఇంకా ఆఫ్టర్ లంచ్ తర్వాత కొంచెం బ్రేక్ తీసుకొని తర్వాత ఇలా క్లీనింగ్ సెక్షన్ అంతా మొదలు పెట్టేశాను. ఇల్లులన్నీ తుడిచేసుకున్నాను. ఇలా అంట్లు, గ్యాస్ ఇవన్నీ క్లీన్ చేసేసుకొని చక్కగా అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పిల్లలు కూడా వస్తారు కదండి, అందుకే అలా ఇంట్లో అయిపోయిన తర్వాత ఇలా బయట కూడా అంతా తుడిచేస్తూ ఉన్నాను. అర్లీ మార్నింగ్ మార్నింగ్ కూడా తుడిచేసుకోవచ్చు, బట్ నాకు తెలియదు అసలు ఎలా కుంకుమ పూజ ఉందని. ఇలా చేయకుండా మామూలుగా స్నానం చేసి ఇలా చేసుకుని కూడా వెళ్ళొచ్చు, బట్ తృప్తిగా ఉంటుంది అన్నీ నీట్గా చేసుకున్నామని, అందుకని చెప్పి ఇలా స్టార్ట్ చేశాను. దాని తర్వాత ఇలా బయట కూడా అంతా తుడిచేసిన తర్వాత ఇలా చిన్నగా సింపుల్గా ముగ్గు వేసుకుంటున్నాను. ఇలా నేల ఎండిపోయిన తర్వాత కూడా ముగ్గు చక్కగా పడాలి, అది వేసింది చాలాసేపు ఉండాలంటే చాక్ పీస్ని తడిపి వేస్తే చక్కగా ఉంటుందండి. మనం చెడిపినా అంత ఈజీగా చెడనంత వరకు. అండ్ ఇలా సింపుల్గా అయితే సింపుల్ ముగ్గులు అయితే వేస్తూ ఉన్నాను ఇక్కడ ఇటు నుంచి అటు అటు కూడా. అండ్ మా సాయి షూట్ చేస్తూ ఉన్నాడు ఇలా ఇలా రింగు రింగు అని తిప్పుతూ. అండ్ దాని తర్వాత ఇంకా స్నానం అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా శారీస్ అవన్నీ సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నాను. కుంకుమ పూజ అంటే సాధారణంగా రెడ్ కలర్ శారీ కట్టుకుంటారా, బట్ అందరికీ రొటీన్గా ఉండొద్దు, భిన్నంగా ఉండాలని చెప్పేసి వాళ్ళు మహాలక్ష్ముల్లాగా వస్తే నేనేమో ధాన్యలక్ష్మిలాగా అలా గ్రీన్ కలర్లో వెళ్దామని చెప్పేసి అలా డిసైడ్ అయ్యి ఈ సింపుల్ శారీ తీసుకున్నాను. ఇది ఎప్పటిదో లాంగ్ బ్యాక్ తీసుకున్న శారీ. ఇంకా ఇదైతే నేను సెలెక్ట్ చేసుకున్నాను. దీనికి కావాల్సిన బ్యాంగిల్స్ అవన్నీ కూడా సెలెక్ట్ చేసుకున్నాను. ఎక్కడికన్నా వెళ్దామంటే అసలు బీరువా నిండా బట్టలు ఉన్నా కానీ మనకి ఏమీ గుర్తురావు, ఏమి వేసుకోవాలో అర్థం కాదు. అందుకే ఒకటి రెండు ఉంటే ఇంకా తప్పదని అవే వేసుకోవచ్చు. అండ్ ఇంకా చక్కగా ఆధ్యాత్మికంగా పూజ చేసుకోవడానికి వెళ్తున్నాను కాబట్టి చక్కగా అలా శారీ సెలెక్ట్ చేసుకుని బుట్టలు పెట్టుకుంటే బాగుంటుందని అలా చేసుకున్నాను. అండ్ మ్యాచింగ్ బ్యాంగిల్స్ తీసేసుకొని ఇలా సింపుల్ జ్యువెలరీ అనేది వేసుకుంటూ ఉన్నాను. మనం ఎప్పుడైనా ఈ పూజలు ఇవన్నీ వ్రతాలు చేసుకునేటప్పుడు మంచిగా మంగళకరంగా అన్ని నలబుసలు, చెల్ జల్లో పూలు ఇవన్నీ పెట్టుకోవడం చాలా బాగుంటుంది. అండ్ దాని తర్వాత ఇక్కడ వచ్చేసి వంద మల్లెపూలు టెన్ రూపీస్కి అమ్ముతూ ఉన్నారండి. చాలా బాగున్నాయి. అందుకే ఇవన్నీ తీసుకొని అల్లుకుంటూ ఉన్నాను. అసలు టయానికి అన్నీ కుదురుతాయి అంటారు చూడండి, అలా అయిందనమాట. అసలు మల్లెపూలు ఇలా అమ్ముతారని కూడా మాకు తెలియదు. బట్ ఒక అంకుల్ అమ్ముతూ ఉంటే మామయ్య తీసుకోమంటే తీసుకున్నారు. చక్కగా ఇలా కూర్చొని అల్లుకుంటూ ఉన్నాను. మీకు చూపిస్తున్నాను ఎలా అల్లుతానో నేను. నాకు చాలా బాగా వచ్చండి, మూడు నాలుగు రకాలుగా అల్లుతాను. బట్ అంత దగ్గరగా అల్లుకోవట్లేదు మల్లెపూలు, ఎందుకంటే సాగిపోతూ ఉంటాయి కదా, అందుకే ఇంకా కొంచెం దగ్గరికి ఇలా అల్లుతూ ఉన్నాను. నేను సింపుల్గా ఇలా అల్లుతాను. దాని తర్వాత రెడీ అయిపోయాను, పూలు కట్టేసుకున్నాను. దాని తర్వాత కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు ఇవన్నీ పూజకు సంబంధించినవి అన్నీ ఇంకా రెడీ చేసుకున్నాను. ఇందులో చూసారు కదా, ఒత్తులు, పువ్వు ఒత్తులు అండ్ పొడి ఒత్తులు అండ్ తర్వాత హారతి కర్పూరం కూడా అలా పేపర్లో చుట్టేసి పెట్టేసుకున్నాను. అండ్ మంగళారతి కోసం నూనె, అగ్గిపెట్టె, ఊది బస్తీలు అండ్ పూలు, ఇంకా అమ్మవారి కోసం కూడా ఇలా పూలు కూడా పెట్టేసుకున్నాను. నిజంగా అన్నీ వాళ్ళు పూజ సామాగ్రి అన్నీ అక్కడ ఇస్తారండి, నేను చూపిస్తాను. ఇవన్నీ నేను తీసుకెళ్ళి కూడా ఏం పూజకి ఏం వాడాలో తీసుకెళ్ళినది కూడా ఇది ఒక మంచి వీడియో అవుతుంది. మనం ఏదైనా పూజకి వెళ్ళినప్పుడు ఏమేమి తీసుకోవాలో అని కూడా తెలుస్తుంది. అండ్ దాని తర్వాత ఇక్కడ వచ్చేసి గౌరమ్మని చేసుకోవడానికైనా లేదంటే కింద ముగ్గు వేసుకోవడానికైనా అలా దేవుడి కోసం ఒక వాటర్ బాటిల్ అండ్ పిల్లలు నాతో వస్తున్నారు కదా వాటర్ అవి ఇవి అని అడుగుతారని చెప్పేసి ఒక వాటర్ బాటిల్ అండ్ ఏదన్నా పన్ ఏదైనా పెట్టుకోవడానికి అలా ఒక పేపర్ అవి ఇవి పెట్టేశాను. దాని తర్వాత ఇక్కడ మనం ఏదైనా నోమైనా ఏదైనా వ్రతమైనా చేసుకున్నప్పుడు ఒక ముగ్గురికైనా ఐదుగురికైనా ఎవరికైనా ఇలా వాయనం లాగిస్తాం కదండి. అందుకే నాకు అనిపించింది ఇంత సామూహికంగా కుంకుమ పూజ చేస్తూ ఉన్నారు కదా, మనం కూడా ఏదన్నా ఇచ్చి వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుందాం. అందరికైతే ఇవ్వలేం కదండి, మనకి సాధ్యమైనంత వరకు ఇచ్చేసుకోవచ్చు. ఇలా బ్లౌజ్ పీసెస్, ఒక పండు అండ్ ఇలా ఒకలు అండ్ దాని తర్వాత ఇలా మంచి కుంకుమ పూజకు వెళ్తున్నాను కదా, చక్కగా కాళ్ళకు పసుపు, మెడలో నల్లబూసలు, చేతి నిండా గాజులు, ఇలా తల్లో బొట్టు, తల్లో పూలు, మొహానికి బొట్టు, ఇలా చక్కగా అందంగా అలంకరించుకున్నాను. అందం అందం అనడం కంటే చాలా ఆధ్యాత్మికంగా సాంప్రదాయంగా అని చెప్పొచ్చు. దాని తర్వాత ఇలా తయారైన తర్వాత అన్నీ రెడీ చేసుకున్నాను కదండి. ఇంకైతే రామాలయం దగ్గరికి వచ్చాను. అండ్ రామాలయంలో ఇంకా శ్రీరామ నవమి నెక్స్ట్ టూ డేస్ తర్వాత కదండి, ఇలా మంచిగా పందిరేసి పచ్చని తోరణాలతో చక్కగా అలంకరించారు. అండ్ ఇక్కడ అయితే మా కుంకుమ పూజ కోసం అయితే ఇలా అలం అన్నీ సెట్ చేశారు. కింద కూర్చొని పోలేని వాళ్ళు ఇలా కూర్చుంటారని చెప్పేసి ఇలా బబ్ సిస్టమ్కి పెట్టేసిన మంచిగా కూర్చుని వండిస్తారు కదా, అలా పెట్టారు. చాలా మంచిగా అనిపించింది. పెద్ద ఏజ్ వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకని చెప్పేసి ఇలా సెట్ చేశారు. ప్రతిసారి అయితే కిందే కూర్చుంటామండి, బట్ ఈసారి అయితే ఇలా. అండ్ పూజకు సంబంధించి అన్నీ ప్రతిదీ ఇచ్చారండి. నేను అలా చదువుకుని వచ్చాను, కానీ ఏమన్నా ఇవ్వరో ఏమో అని నాకు అలా. అండ్ దాని తర్వాత చూసారు కదా, ఇస్తరాకు, ఇలా పేపర్లు, కొబ్బరికాయను పూలు ఒకటే మనం తెచ్చుకోవాలండి, మిగతా అన్నీ వాళ్ళే ఇస్తారు. అండ్ చూసారా ఇలా ఊది బస్తీలు అండ్ చిన్న స్పూను, ఏదైనా ఆయిల్ ఉంచుకోవడానికి, వాటర్ ఉంచుకోవడానికి, దీపం పెట్టడానికి ఇలా కుంది ఒకటి, ప్రమిద అంటారు కదా అది, వాటర్ గ్లాసు, అవన్నీ ఒత్తులతో సహా ప్రతీదీ ఇచ్చారండి దేవుడికి సంబంధించినవి అన్నీ. ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇలా తమలపాకులని దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి ఒక పండు, ఇలా ప్రతీదీ ఇచ్చారు. నాకైతే ఒకటి బెనిఫిటే అనిపించింది. ఏదన్నా ఎవరన్నా ఆలయానికి అట్ట వెళ్ళినప్పుడు కూడా మనం ఏం తీసుకెళ్ళాలి కూడా ఒక చదువుకున్నట్టు కదా ఆ బాస్కెట్ అనిపిస్తుంది లేండి అని చెప్పేసి అలా ఇంకా తృప్తి పడ్డానమాట ఇక్కడ తెచ్చుకున్న తర్వాత కూడా. ఇంకా ఈ పూజకు సంబంధించిన వాటర్ కూడా ఇస్తూ ఉన్నారు. అవి వాటర్ పూజకి, దాని తర్వాత ఒకవేళ మనం తాగాలన్నా కూడా తాగడానికి అని చెప్పేసి ఇలా హాఫ్ లీటర్ సీల్ బాటిల్ అయితే ఇచ్చేసారండి. అన్ని సౌకర్యాలతో మంచిగా చక్కగా చేశారు. నిజంగా ఇలా సామూహికంగా ఏదన్నా వ్రతం నోములు చేసుకోవడం నిజంగా మన అందులో పాలు పంచుకోవడం చాలా అదృష్టంగానే భావించాలి. అండ్ ఇక్కడ అన్ని ఇంకా అమ్మవారి పటంతో సహా ఇలా ఇచ్చారనమాట. ప్రతిదీ ప్రతి ఇయర్ ఇలానే ఇస్తారు. అండ్ దాని తర్వాత చూసారు కదా, చాలామంది అక్క చెల్లెళ్ళు అనొచ్చు, తోటి వారు కదండి, అలా అందరం అక్క చెల్లెళ్ళు అందరం కూర్చొని ఇలా మంచిగా కుంకుమ పూజ అయితే చేసుకుంటూ ఉన్నాం. తర్వాత ఇక్కడ పూజకు సంబంధించి నేను స్టార్ట్ చేసాం. ఇలా మేమైతే జంటగా జంట గౌరమ్మలు ఒకటి, చిన్నది వినాయక గణపతి గణపతి పసుపు గణపతి అని చెప్పేసి మూడు చేసేసుకుంటాం. బట్ అయ్యగారు అయితే ఇలా పెద్దగా గౌరమ్మని చేసేయండి అని చెప్తే ఇలా చేసుకుని ఒత్తిపత్తి అండ్ జంజం ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఇక్కడికి వచ్చిన మహిళలు కూడా చూడండి ఎంత చక్కగా రెడీ అయ్యారు.
కూడా చూశారు కదండి, చక్కగా రెడీ అయ్యి ఇంకా ఈ కుంకుమ పూజ కార్యక్రమంలో పాల్పంచుకుంటూ ఉన్నారు. అందరూ ఇలా మహాలక్ష్ములు తయారైనట్టుగా తయారయ్యారు. అండ్ ఇక్కడ చూసారు కదా, ఈ అంకుల్ అయితే ఎంత యాక్టివ్, భలేగా పూజలు అవన్నీ కూడా చక్కగా నిర్వహించుతూ ఉంటారు. పెళ్ళిళ్ళు కూడా ఇక్కడ దగ్గరలో చక్కగా చేపిస్తూ ఉంటారనమాట. ఆ దేవుడు కూడా ఒక రకమైన హెల్ప్ చేపిస్తున్నట్టే తనతోటి. ఇక్కడ ఒక ఫోటో తీయండి అని చెప్తే ఇలా తీస్తూ ఉన్నాను. ఒకసారి వీళ్ళందరూ హాయ్ చెప్తూ ఉన్నారు చూడండి. అయిపోయిందండి. ఇంకా గౌరమ్మని చేసి ఇలా పూలు అవన్నీ పెట్టి దీపారాధన ఇవన్నీ చేస్తూ ఇంకా అయ్యగారు అయితే పూజ స్టార్ట్ చేశాడు. ఇంకా కుంకుమ పూజ ఎలా జరుగుతుందో ఇంకా వీక్షిద్దాం.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం దేవ లక్ష్మీపదే స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర వార్ధోనంతర తత్ర శ్రీరజయోర్బోధే ధ్రువాణే సర్వత్ర మమ తేషాం దేవరస్యామాదయస్వజనార్దనః ఆపదాపహర్తారో దాతారో సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఆరు సార్లుగా అక్షంతలు వేయండి గౌరమ్మ దగ్గర. లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీహిరణ్యగర్భాభ్యా నమః, శచీపురందరాభ్యా నమః, అరుణదీవశిష్టాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో నమో నమః. ఆదిమ్యా ఆగ్రజే సుధావతే పవిత్రే పవిత్రే రగ్నేశ వర్ధతే ఆపవాయుర్వం సర్వం విశ్వాభూతాన్యేవ ప్రాణవాప పర్వాప నవాప మృదాప సంభ్రారాప విరాడాప క్రాడాప చిందాగుష్యాప జ్యోతి గుష్యాప యజో గుష్యాప సత్యమాప సర్వా దేవతా భూర్భువస్వరాపవో. ఆకు తీసుకొని నీళ్ళల్లో శ్రీ అని రాయండి. గంగే దయమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. ఆకు తీసుకొని మీకు ఇచ్చిన పూజా సామాగ్రి మీద నీరు చల్లండి. పూజా ద్రవ్యాన్ని ప్రోక్ష దేవం గణపతి మీద చల్లి మీ మీద చల్లుకోండి. దేవాత్మాని ప్రోక్ష.
భవస్రవత్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాహం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదవశేషాదరో గణపతి లోకపాలకమావాహయామి. వేసేయండి. గణపతి గణపతి దగ్గర గణపతి లోకపాలకమావాహయామి స్థాపయామి పూజయామి. మీ గ్లాసులో ఉన్న తమలపాకు తీసుకొని గణపతికి బోర్డు పట్టుకోండి. ఓం వసనేతే పునరస్మాచక్ర ప్రప్రాణమేో దేహమో జగత్సేవ సూర్యమచరందావనదావలయానుసతే అమృతై ప్రాణామృతావ ప్రాణానవదాస్తారవకైతే శ్రీ మహాగణాధిపతయే నమః. పత్ని పుత్ర పరివార సమేత వస్త్రంబే మహాగణాధిదేవతమావాహయామి స్థాపయామి పూజయామి. తీసేసి నాలుగు సార్లు అక్షంతలు వేయండి. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. పదధ్యానం. రెండు అక్షంతలు పట్టుకోండి. పూలు పూలు ఉన్నాయండి. ఆ రెండు పూలు రెండు అక్షంతలు పట్టుకొని కళ్ళు మూసుకొని గణపతి రూపాన్ని తెలుసుకోండి. అవిచంద్రాభర్తేన శ్రీ మహాగణాధిపతే నమః. వస్త్రార్థే వేసేయండి. వస్త్రార్థే అక్షదానీం సమర్పయామి. మళ్ళా రెండు అక్షంతలు పట్టుకోండి. యజ్ఞోపవీతో పరమో పవిత్ర ప్రజాపతేర్య సహజం ప్రసాద్ ఆయుష్యమగ్రియం ప్రథమంచ శుభ్రం యజ్ఞోపవీతో బలమస్తు తేజ. శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపితార్థే అక్షదానీం సమర్పయామి. ఒక చుక్క నీళ్ళు చూపించి వేసేయండి. వస్త్రయజ్ఞోపవీతారణానందరూపే ఆచమనీయం సమర్పయామి. నమః. గణాధ్యక్షాయ నమః. పాలచంద్రాయ నమః. వక్రతుండాయ నమః. శూర్పకర్ణాయ నమః. హేరంబాయ నమః. సర్వపూర్వజాయ నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతానీం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. రెండు అగరబత్తులు వెలిగియండి. ఎన్ని ఇచ్చారు? రెండే ఇచ్చారండి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం రెండు అక్షంతలు పట్టుకోండి. భోగి ప్రవేశ కర్పూరో నాగవల్లేదలైర్రితం ముక్తాచూర్ణతమాయుక్తం తాంబూలం ప్రవిశుత శ్రీ మహాగణాధిపతయే నమః. సువర్ణ దక్షిణాం సమర్పయామి. అగోరేభ్యో నీరాజనో భక్తోపచార పూజాం సమర్పయామి. చేతులు కుడి చేతులు అక్షంతలు పట్టుకొని అర్ఘ్యం కాళ్ళు చేతులు కడుక్కోండి, మొహం కడుక్కోండి. అస్తయో అర్ఘ్యముఖే శుద్ధ ఆచమనీయం. చేతులతో నీళ్లు వేసుకోండి. అది.
జై జై దుర్గా.
సౌండ్ రావట్లేదు. టీవీల కాడ కూర్చొని మాట్లాడమంటే మాట్లాడతారు కానీ సౌండ్ అసలు రావట్లేదు. జై బోలో మాతాకి జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై కాళీ
జై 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 దుర్గా. జై జై దుర్గా. జై జై దుర్గాలి. జై కాళీ.
జై లక్ష్మి
జై లక్ష్మి.
జై లక్ష్మి
జై జై లక్ష్మి.
జై దుర్గా జై దుర్గా జై
జై జై దుర్గా. జై దుర్గా.
అనుకుంటూ ఓం శుద్ధోదక స్నానం సమర్పయామి. ఒక చుక్క నీళ్ళు చేసేయండి. స్నానానంతరం ఆచమనం నమః. సర్వోపద్రవాగ్ని నమః. నవదుర్గాయ నమః. బ్రహ్మ విష్ణువాత్మకాయ నమః. త్రికాలదాన సంపన్నాయ నమో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతాయ నమః. నానావిధ దుర్గాయ నమః. శివాయ నమః. మహాలక్ష్మీ నమః. మహాగౌరీ నమః. చండికాయ నమః. సర్వజ్ఞాయ నమః. సర్వలోకేశాయ నమః. సర్వజ్ఞానమాయ నమః. చతుర్ముఖ రోగరాజనాయ నమః. విధేయ ముక్త విజ్ఞాన సిద్ధిదాయ నమః. కామక్రోధాయ షడ్భగ్నాశనాయ నమః. రాజరాజాయ వరదోజాయ నమః. సర్వ వేదాంత సంస్కృత సంస్కృతాయ నమః. వీరవక్త విజ్ఞాన విదాయ నమః. అశేష దుష్ట జన జసునాయ నమః.
చూస్తూ ఉన్నారు కదండి కుంకుమ పూజ ఎంత ఘనంగా జరుగుతూ ఉందో. అయితే అయ్యగారు చెప్తూ ఉన్నాడు, ఈ కుంకుమ పూజ చేసిన కుంకుమని రోజు అందరూ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బొట్టు పెట్టుకోవచ్చు, ఒక ఐదు రోజులు ఆడవాళ్ళు మాత్రం పెట్టుకోవద్దని చెప్పేసి చక్కగా వివరించారు. అందరికి అనిపిస్తూ ఉంటుంది కదండి ఏం చేయాలి ఏంటి అని, చక్కగా అయ్యగారు మాత్రం ఆ విధంగా చెప్పాడు. అంతేకాకుండా కొబ్బరికాయను కొట్టినప్పుడు ఏ చిప్పని మీరు ఇంటికి తీసుకెళ్తారని కూడా అడిగారనమాట. అయితే చాలామంది ఏ ఏ ముక్క పెద్దగా పగిలితే లేదంటే ఆ కొబ్బరి పీచు కుచ్చుకుని కవర్ చినుగుతుందేమో అని అవి తీసుకురామని చెప్పేసి చాలామంది రకరకాల క్వశ్చన్స్ చెప్పారు. అయితే అయ్యగారు చెప్తున్నాడు, ఆ పీచున్న వైపు ఉన్న ముక్కనే తీసుకెళ్ళాలంట. ఎందుకంటే ఆ మూడు హోల్స్ ఉంటాయి కదండి, అవి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా ఉంటారంట. అవి వాటిని ఆ పీచు తీసేసి చక్కగా మనం వాటిని చూస్తే ఒక నాడీ వ్యవస్థ ఉత్పన్నం చెందుతుందని చెప్పేసి చాలా చక్కగా వివరించారు. ఇలా చక్కగా కుంకుమ పూజ కార్యక్రమమే పాలుపంచుకోవడమే కాకుండా కొన్ని మంచి విషయాలను తెలుసుకున్నామని కూడా అనిపించింది. చక్కగా ఈ కుంకుమ పూజ కార్యక్రమంలో పాలుపంచుకోవడమే కాకుండా నైవేద్యాలు పెట్టి ఒక ప్లేట్ని కూడా గిఫ్ట్గా ఇచ్చారండి. చక్కగా ఈ కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది, చూస్తూ ఉండండి.
కాసేపు అయితే గిఫ్ట్లు ఇస్తాం, గట్టి మొత్తుకుంటే అది కూడా ఇస్తున్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. కింద వేసేసి పళ్ళు పట్టుకోండి అయ్యా. అయ్యా అక్షింతలు పూలు పట్టుకోండి. ఒక్క నిమిషం మాదమ్మ, ఒక్క నిమిషం ఆగండి, ఎంతో కూర్చోండి ఒక్కసారి. వీళ్ళు గిఫ్ట్లు ఇస్తారు, గిఫ్ట్లు తీసుకొని నిల్చున్నారు.
ఇలా ఒక ప్లేట్ పెట్టి దాంట్లో చక్కెర పొంగలి, పులిహార ఇవన్నీ నైవేద్యంగా పెట్టి అమ్మవారికి పెట్టమన్నారు. తర్వాత ఆ ప్లేట్ కూడా మమ్మల్ని తీసుకొని పొమ్మన్నారు. అలా ప్రతి ఒక్క కుంకుమ పూజ చేసిన సభ్యులందరికీ కూడా ఇలా ఒక గిఫ్ట్ లాగా ఇచ్చారు. లైఫ్ లాంగ్ మెమరీ లాగా ఉంటుంది కదా, అలా చాలా ఘనంగా జరిపించారండి కుంకుమ పూజ కార్యక్రమం అయితే. ఈ కుంకుమ పూజ కార్యక్రమంలో పాలు పంచుకోవడం నాకైతే చాలా తృప్తిగా అనిపించింది. అప్పుడే ఒకసారి కరెంటు పోయిందండి. ఆ కరెంటు పోయినప్పుడు ఆ దీపాల వెలుగులలో చూడండి, పొగలలో, ఆ హారతి పొగలలో ఎంత అద్భుతంగా కనిపిస్తున్నారు అమ్మవారు. మేమైతే ఈ ముగ్గురం ఈ వైపు కూర్చున్నాం కదా, ఒక్కసారి గుర్తుగా ఉంటుందని ఒక ఫోటో అయితే అలా వీడియో తీస్తూ ఉన్నాను.
విద్యాం బుద్ధిం బలం ఆయుష్యం ఆరోగ్యం దేహి.
చక్కగా ఘనంగా జరిగిందండి కుంకుమ పూజ కార్యక్రమం అయితే. చాలా తృప్తిగా అనిపిస్తూ ఉంది ఇవన్నీ ఇలా జరగడం. నిజంగా ఏదైనా మనకి రాసి పెట్టుండాలండి, అది తప్పకుండా జరుగుతుంది అని అనుకోవచ్చు. ఇంతమంది అందరితో కలిసి ఇలా సామూహిక కుంకుమ పూజ కార్యక్రమంలో పాలుపంచుకోవడం చాలా తృప్తిగా అనిపించింది. నేను ఫస్ట్లో చెప్పాను కదండి, ఇలా కొన్ని వాయనాలు ముగ్గురికి వాయనాలు ఇద్దామని. అందుకే నాకంటే ఏజ్ పెద్దగా అనిపించిన వాళ్ళ ఒక ముగ్గురిని సెలెక్ట్ చేసుకొని ఇలా వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటూ ఉన్నాను. అంటే ఈ ఆంటీకి కూడా ఇలా ఇచ్చానమాట ముగ్గురికి. ఈ ఆంటీ అయితే ఎంత చక్కగా దీవించారో, నిజంగా వాళ్ళందరి దీవెనలు నిత్య సుమంగళిగా ఉండాలి అంటే ఇలాంటి మంచి మంచి కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలి, ఇలాంటి మంచి పనులు చేయాలి అని అనిపించింది. ఈ ఆంటీ అయితే చాలా మంచిగా బ్లెస్ చేశారు, చాలా తృప్తిగా అనిపించింది. ఇంకా పూర్తి కార్యక్రమం జరిగింది అన్నట్టుగా అనిపించింది. ఇంకా ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాను. చూసారు కదా, వాళ్ళందరూ పెట్టిన బొట్లు అవన్నీ ఎంత కలగా ఫేస్గా అనిపిస్తూ ఉందో. నిజంగా నిండు సౌభాగ్యవతిగా ఉండడం నిజంగా చాలా అదృష్టం అండి. జీవితాంతం అలానే ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. మీరందరూ కూడా ఈ కుంకుమ పూజని పాలు పంచుకున్నందుకు మీ అందరికీ కూడా అమ్మవారి కృపా కటాక్షాలు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇప్పటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నమస్తే. జై దుర్గా భవానీ, జై జై దుర్గా భవానీ.